10 నిమిషాల్లో తయారైపోయే ఈ చింతకాయ పచ్చడిని ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు. మరి ఈ పచ్చడికి కావాల్సినవి లేత చింతకాయలు, కొత్తిమీర, వెల్లుల్లి, జీలకర్ర, పచ్చిమిర్చి, అలాగే సరిపడేంత ఉప్పు. ముందుగా 10 వెల్లుల్లి రొబ్బల్ని అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసి బాగా దంచుకోవాలండి మెత్తగాను. ఈ ప్రాసెస్ని మిక్సీలో కూడా చేసుకోవచ్చు, కానీ రోటి పచ్చడి టేస్ట్ అయితే అదిరిపోద్దండి. మిక్సీ కంటే ఇలా చేసుకుంటేనే బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తగా అయ్యేంత వరకు దంచుకోవాలండి. ఇప్పుడు పచ్చిమిర్చి అయితే వేసుకోవచ్చు. మేము పండు పచ్చిమిర్చి తీసుకున్నాము, పచ్చివి కూడా వేసుకోవచ్చండి, పండువే వేసుకోవాలని రూల్ ఏం లేదు. ఇలా పచ్చిమిర్చి కూడా మెత్తగా దంచేసుకున్నాక ఇప్పుడు చింతకాయలను అయితే వేసుకోవాలండి. చింతకాయలు మాత్రం లేతగా ఉండేలా చూసుకోండి. మరీ ముదరవైతే పెచ్చు పెచ్చులా ఉండి తినేటప్పుడు అన్నంలో కలుపుకోవడానికి అంత బాగోదు. చింతకాయల మధ్యలో పిక్కలను అయితే తీసేయాలండి. బాగా లేతవైతే మాత్రం తీయాల్సిన పని లేదు, కొంచెం సమానంగా ఉంటే మాత్రం తీసేసుకోండి, లేదంటే కొద్దిగా చిరుచేదు అనేది వస్తుంది. చింతకాయల్ని బాగా కుమ్ముకున్నాక కొత్తిమీర అయితే వేసేసుకోవాలండి. కొత్తిమీరని ఇంకా చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. పెద్దగా ఉంటే ఏమవుతుందంటే కాడలు పీచు పీచులా వస్తాయి. సో చిన్నగానే కట్ చేసుకుని వేసుకోండి. అసలు గ్యాస్తో పనే లేకుండా 10 నిమిషాల్లో ఈ పచ్చడిని చేసేసుకోవచ్చండి. టేస్ట్ కూడా అంతే బాగుంటది. ఇలా అన్ని వేసుకుని కుమ్మేసుకున్నాక ఉప్పు మాత్రం సరిపడేంత చూసుకుని వేసుకోవాలండి. అదే మిక్సీలో అయితే అన్ని ఒకసారి వేసుకుని చేసేసుకోవచ్చు, కానీ పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా చేసుకుంటే అన్నంలో కలుపుకుని తినడానికి అయితే చాలా బాగుంటది. రైస్లోకి అయితే ఇంత మెత్తగా దంచుకోవాలండి. అదే ఊరికనే తినాలనుకుంటే కచ్చా పచ్చగా దంచేసుకుంటే సరిపోతుంది. ఒకసారి తిని చూడండి, మీరే చెప్తారు టేస్ట్ ఎలా ఉంది అని. ఇలా చేసుకున్న చింతకాయ పచ్చడిలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మామూలుగా నెయ్యి అంటే నచ్చదు బాబోయ్ అనే వాళ్ళకి కూడా మంచి ఫ్లేవర్ అయితే ఉంటుంది. ఎందుకంటే నాకు కూడా నెయ్యి దేంట్లో వేసుకోవడం నచ్చదు. ఈ చింతకాయ పచ్చడిలో మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది నెయ్యి వేసుకుంటేని. అంతేనండి, Chinthakaya pachadi అయితే రెడీ అయిపోయింది. మరి లేట్ ఎందుకు, మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా అంటే చాలా బాగుంటుంది ఈ పచ్చడి.